Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ పొటాటో చిప్స్, ఉల్లగడ్డ చిప్స్. చూడండి ఎంత బాగుందో, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. మనము స్వీట్ షాప్ దాకా వెళ్లకుండా ఇంట్లోనే ఈ విధంగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. రండి మీతో అయితే షేర్ చేస్తాను ఎలా చేయాలో. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పొటాటో చిప్స్ ఎలా చేయాలో మీతో షేర్ చేసుకుంటాను. రండి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ముందుగా ఆలు చిప్స్కి నేను ఒక అరకిలో ఆలు అయితే తీసుకొని ఈ విధంగా పీల్ తీసి ఉంచుకున్నాను. ఇప్పుడైతే ఇలాంటి గ్రైటర్ ఉంటుంది కదా, నాకు ఇదే ఉంది ఫ్రెండ్స్, మీకు వేరేది కనుకుంటే దాంతోనే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో బాగా మనము ఈ విధంగా చేసుకోవాలి. చాలా పలచగా ఉండాలి. ఆలు చిప్స్ ఉంటే దాంతో అయినా చేసుకోవచ్చు. నా దగ్గర ఇదే ఉంది కాబట్టి దీంతో చేసుకుంటున్నాను. చూడండి చూపిస్తాను ఎంత పలచగా ఉందో. ఈ విధంగా పలచగా అయితే ఉండాలి. అన్ని ఇందులోకి బాగా ఈ విధంగా చేసుకోవాలి, చాప్ చేసుకోవాలి. చూడండి అన్నీ అయితే చాప్ చేసేసాను, ఎంత బాగా వచ్చాయో పలచగా. ఈ విధంగా ఉండాలి, మందంగా అయితే ఉండకూడదు, ఇదే పలచంతో ఉండాలి. అప్పుడే మనకి చిప్స్లు ఈక్వల్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఈ చాప్ చేసుకున్న ఈ బంగాళాదుంపల్ని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్లోకి వేసేసుకోవాలి. ఒకసారి బాగా కడిగేసేసి కాసేపు మనం బట్ట మీద ఆరబెట్టుకుందాం. చూడండి ఎంత పలచగా వచ్చాయో. ఇప్పుడు బాగా కడిగేసిన తర్వాత ఒక బట్ట మీద ఒక పది నిమిషాలు ఆరబెట్టుకుందాం, వడకట్టుకుందాం. ఫస్ట్ అన్ని చిప్స్ని ఇందులోకి వడకట్టే దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని నీళ్ళన్నీ అంతా ఫిల్టర్ అయిపోయిన తర్వాత మనం పది నిమిషాలు బట్ట మీద ఆరబెట్టుకుందాం. చూడండి అన్నీ వడకట్టేసి అయితే ఒక బట్ట మీద అయితే వేసేసాను. ఒక పది నిమిషాలు ఈ తడంతా పీల్చుకున్న తర్వాత మనము డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే బాగా కొద్దిగా ఆరనిద్దాం. చూడండి అన్నీ అయితే ఆరబెట్టేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. చాలా బాగా ఆరిపోయాయి. ఇలా పొడి పొడిగా ఉండాలి, అంటుకొని అయితే ఉండకూడదు, ఎక్కువ తడిగా ఉండకూడదు. చూడండి ఈ విధంగా ఆరిపోయింది. నేను ఒక చిన్న బౌల్లో చూడండి కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ వేసి సాల్ట్ వాటర్ చేసుకున్నాను. ఎందుకంటే మనం చిప్స్ ఫ్రై చేసేటప్పుడు ఈ సాల్ట్ వాటర్ కొద్దిగా స్ప్రింకిల్ చేసుకోవాలి, అప్పుడే మనకి చిప్స్ బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం చిప్స్లు వేసేసుకుందాం. చూడండి ఆయిల్ అయితే బాగా హీట్లో ఉండాలి, బాగా హీట్ అయిపోయింది. ఇలా వేయంగానే ఇలా పైకి రావాలి. చూడండి అన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. మనకి పెనానికి ఎన్ని పడతాయి అన్నీ అయితే వేసేసుకోవాలి. ఇంత లెక్క కదపకూడదు. కొద్దిగా కాలిన తర్వాత మనం సాల్ట్ వాటర్ వేసుకుందాం, కొద్దిగా ఫ్రై అవనిద్దాం. చూడండి ఇప్పుడు కొద్దిగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు మనం సాల్ట్ వాటర్ ఇలా చల్లుకోవాలి, ఎక్కువ కాదు, కొద్ది కొద్దిగా ఇలా చల్లుకోవాలి.
కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసిన తర్వాత ఇలా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. మంటను మాత్రం ఐలోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్, సిమ్లో అయితే పెట్టకూడదు. మంచి కలర్ వచ్చే వరకు అటు ఇటు తిప్పుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి పలుచగా ఉన్నాయి కాబట్టి త్వరగానే ఫ్రై అయిపోతాయి. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతుందో. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుందాం. కలరు ఇంకా ఎక్కువ చేంజ్ అవ్వకూడదు, అన్నీ ఒకే కలర్లో రావాలి. అప్పటి వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు అన్నీ తీసేసుకుందాం. ఇంకెంతకంటే ఫ్రై అవ్వకూడదు. చూడండి ఎంత బాగుందో. అన్నీ తీసుకొని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇంకా మిగతావి కూడా అన్నీ ఇలాగే వేసుకుందాము. ఆయిల్ మాత్రం హీట్లోనే ఉండాలి బాగా. సేమ్ ఇది కూడా కొద్దిగా కాలిన తర్వాత మనం సాల్ట్ వాటర్ వేసుకుందాం. చూడండి కొద్దిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వాటర్ వేసుకోవాలి. సాల్ట్ వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు అటు ఇటు తిప్పుకొని మంచి కలర్ వచ్చే వరకు ఇవి కూడా సేమ్ అలాగే ఫ్రై చేసుకోవాలి. అంటే అయిపోయింది, అన్నీ అయితే కాల్ చేసేసాను. ఇప్పుడు కాల్చిన తర్వాత కొద్దిగా మనం, మీరు కారం తినే పని అయితే కొద్దిగా కారం వేసుకోండి. నేను కొద్దిగా వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే అసలు వేయడం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను సాల్ట్ వేసాను కాబట్టి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా ఇలా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. ఇదే విధంగా ట్రై చేయండి మీరు, చాలా బాగా నచ్చుతుంది. చూడండి చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో, చాలా బాగా వచ్చింది, క్రిస్పీ క్రిస్పీగా అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో చూడండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.